ఎప్పుడు మసాలాలు ఘాటుగా ఉండే కర్రీస్ మాత్రమే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రెడిషనల్ రెసిపీస్ కూడా చేసామంటే నోటికి రుచిగా, కడుపుకి హాయిగా, డైజెషన్కి ఈజీగా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ పద్ధతిలో చేసుకునే కాల్చిన వంకాయ పచ్చడి, అదే అండి vankay bajji కూర ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. వేడివేడి అన్నంలో నెయ్యితో ఈ బజ్జీ కూర తిన్నామంటే చాలా సూపర్గా, లైట్గా చాలా బాగుంటుంది. ఎలాంటి మసాలాలు వాడకుండా చేసుకునే ఈ కర్రీని ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను పెద్దగా ఉండే వంకాయల్ని 2 తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకుని ఇలా చాక్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వంకాయ అంతటికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న ఈ వంకాయని స్టవ్ ఆన్ చేసుకుని పుల్కా ప్లేట్ పెట్టుకుని దానిపైన పెట్టి కాల్చుకోవాలి. వంకాయతో పాటు ఒక 2 టమాటాలకు కూడా ఆయిల్ అప్లై చేసుకొని టమాటాలను కూడా కాల్చుకోవాలి. వీటితో పాటు కారానికి తగినట్లు పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లిని కూడా కాల్చుకోవాలి. మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ టమాటాలు ఇంకా వంకాయలు వీటన్నింటినీ అటు ఇటు టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా బాగా కాలే వరకు కాల్చుకోవాలి. టమాటాలకి స్కిన్ అనేది ఇలా ఊడుతూ మనకి కాలినప్పుడు అర్థమవుతుందండి. అప్పటి వరకు కాల్చుకోవాలి. ఇలా వీటన్నింటినీ బాగా కాలిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి త్వరగానే కాలిపోతాయి. కాకపోతే వంకాయ పెద్దగా ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. వంకాయని నిదానంగా కాల్చుకోవాలి. ఇలా అడుగు భాగం వైపు కూడా బాగా కాలేలాగా దీన్ని ఒకసారి నిలబెట్టి కూడా కాల్చుకోవాలి. ఇలా పూర్తిగా కాలిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నేను ఇక్కడ 2 వంకాయలు తీసుకున్నాను కాబట్టి ఇంకో వంకాయని కూడా కాల్చుకుంటున్నాను. ఇలా బాగా కాలిన తర్వాత వీటిని చల్లారనిచ్చి పైనుండే పొట్టు అనేది తీసేసుకోవాలి. ఇలా మాడినట్లు ఉంటుంది కదండి, ఈ పొట్టు అంతటిని తీసుకొని వీటిని పక్కనుంచుకోవాలి. అలాగే టమాటాలకు కూడా పొట్టు తీసేసుకోవాలి. స్కిన్ అంతా తీసేసుకున్న తర్వాత వీటిని చాక్ తోటి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం గంటతోటి స్మాష్ చేసుకున్నా సరిపోతుంది. ఆల్రెడీ మొత్తం బాగా మగ్గిపోయి ఉంటాయి కాబట్టి గంటతో అయినా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే చాక్తో అయినా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇలానే వంకాయలు, టమాటాలు అన్నింటినీ స్మాష్ చేసుకున్న తర్వాత దీంతోపాటు కొంచెం అల్లాన్ని కూడా కట్ చేసుకోవాలి. వంకాయ కర్రీలో ఎప్పుడైనా అల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని కొంచెం అల్లాన్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. దీంతోపాటు ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు, సన్నగా తరిగిన అల్లం వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం బాగా వేగిపోయి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని మరీ సాఫ్ట్గా అయిపోయే వరకు ఫ్రై చేయకూడదండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ క్రంచీగా తగులుతూ టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కారం, జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది మనం పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నట్లయితే కారం తక్కువగా వేసుకోవచ్చు. కారం ఎక్కువగా వేసుకున్నట్లయితే పచ్చిమిర్చి తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేగటానికి ఒక అర నిమిషం పాటు టైం పడుతుంది. అర నిమిషం తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి ఉంచుకున్న టమాటా ఇంకా వంకాయను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ టమాటా అనేవి ఆల్రెడీ కాల్చుకున్నాం కాబట్టి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. 1-2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో ఒకప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే vankay bajji అనేది రెడీ అయిపోతుంది. కాల్చిన వంకాయతో చేసుకునే ఈ బజ్జీ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా లైట్గా, నోటికి రుచిగా, కడుపుకి హాయిగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మహిస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.